నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక ఆకుకూరతో పప్పును తయారు చేసుకుందామండి. అదే అటిక మామిడాకు మామిడికాయ పప్పు అండి. మేము చూడండి ఈ ఆకు ఈ విధంగా ఉంది, చూడండి ఈ విధంగా ఉంది. దీన్ని మేము అటిక మామిడాకు అంటామండి. అసలు ఈ ఆకుకూరతో మనం పప్పు చేసిన, పుల్లగూర చేసిన, పచ్చడి చేసిన అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఈ ఆకుకి ఒక లాంటి టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ ఆకుకూరతో ఇలా పచ్చి మామిడికాయ వేసుకొని పప్పును చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది మా రాయలసీమ స్పెషల్ అండి. ఇలా సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఈ ఆకుకూరని మామిడికాయతో వేసి వండుకొని రాగి సంగటితో తింటామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని కొంతమంది పునర్నవి ఆకు అని కూడా అంటారండి, కానీ మేమైతే అటిక మామిడాకు అంటాము. పచ్చిమిరపకాయలు, మామిడికాయ, కందిపప్పు, టమాటోలు ఈ ఆకుకూరతో మనం మంచి రుచికరమైన పప్పును తయారు చేసుకుందాం. అది ఎలాగో చూద్దాము. ఓకే అండి, ఇది ఒక మీడియం సైజు కట్ట అండి, అటిక మామిడాకు కట్ట. చూడండి ఇలా కాడలు కూడా వేసుకోవాలి, లేతగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను నీట్గా చేత్తో ఒలిచేసేసుకొని ఈ విధంగా వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు మనం ఈ పప్పుని మట్టి కుండలో చేసుకుందామండి. కుక్కర్లో అయితే మనం అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తాం, కానీ మట్టి సెట్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ సైజు కప్పుతో ఒక కప్పు కందిపప్పుని ఇందులో వేసేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోవాలి. మామూలుగా కందిపప్పుని మనం టైం ఉంటే నానబెట్టుకోవచ్చండి, ఒక 10 నిమిషాలు, లేదు ఇలా డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళు వంపేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నాం ఆ కప్పుతో ఒక 3 కప్పులు నీళ్లు వేసేసుకోవాలి. మనం ఇలా మట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి పొంగుతుందండి, కాబట్టి మళ్ళీ చాలుకుంటే కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా పసుపు అనేది ఎక్కువగా వేసుకోవాలి, ఒక అర టీ స్పూన్ పసుపు పొడి. చూడండి పచ్చిమిరపకాయలండి, ఒక 12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ విధంగా తుంచి వేసుకోవాలి. మనం ఆకుకూర వేస్తున్నాం, అలాగే మామిడికాయ, టమాటో, సో ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కారం అనేది సరిపోతుంది. ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ నూనె వేసుకుందాం పొంగకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకొని high flame, medium flame adjust చేసుకుంటూ పొంగకుండా అప్పుడప్పుడు ఇలా మూత తీసి చూసి పప్పుని ఉడికించుకోవాలి. ఓకే అండి, ఈ పప్పుని మనం పొంగుతూ ఉందండి, ఇలా మూత తీసేసుకోవాలి. హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి పెట్టేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఇంకా మీడియంలో పెట్టుకొని మూత కావాలంటే పెట్టి ఉడికించుకోవచ్చు, లేదు ఈ విధంగా ఓపెన్ చేసేసి కూడా పప్పుని ఉడికించాలి. పప్పు మనకు ముప్పావు వంతు ఉడకాలి, అప్పుడు ఆకుకూర, టమాటోలు అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు పప్పుని ఉడకనిద్దాము.
మామూలుగా మనకు కుక్కర్లో అయితే చాలా క్విక్గా అయిపోతుంది, కానీ పాతకాలంలో ఈ విధంగా మట్టి పాత్రలో చేసేవాళ్ళు కదండి. కానీ ఆ కుక్కర్లో పప్పు కూడా బాగుంటుంది, ఈ మట్టి సట్లో పప్పు ఇంకా బాగుంటుంది. సో కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనం ఇలా కొంచెం ప్రాసెస్ అవుతుంది. కానీ ఈ విధంగా కూడా మనకు టైం ఉన్నప్పుడు ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే ఆ రుచే వేరండి. ఒకసారి మూత తీసి చూద్దామండి, పప్పు ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఒక ముప్పావు వంతు ఉడికింది. ఇప్పుడు ఇందులో ఈ ఆకుకూరను వేసేసుకుందాము. అలాగే ఇందులో ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి. అర్ధంని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి ఈ పప్పులో వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను చిన్న టమాటోలు అండి ఒక 3, అవి ఇలా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మామిడికాయలండి, చూడండి ఈ కప్పుతో ఒక అరకప్పు తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ముక్కలు ఉంటాయి ఇవి. పైన చెక్కు తీయలేదు, కొంచెం ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసి అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. కొద్దిగా చింతపండు అండి, మనం మామిడికాయ వేసినా టమాటో వేసినా కొద్దిగా చింతపండు కూడా వేయాలి, కడిగి వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఒక అర టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మనకు చాలా త్వరగా ఉడికిపోతుంది ఈ ఆకుకూర. ఈ మామిడికాయలు కూడా ఇప్పుడు ఫైనల్గా వేసుకోవాలి. అవి కూడా మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు కావాలంటే ఇంకొంచెం నీళ్లు వేసేసుకోవచ్చు. కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 4 లేదా 5 నిమిషాల్లో ఉడికిపోతుంది పప్పు. మూత పెట్టేసుకోవాలి. ఓకే అండి, చూద్దాం. ఆకుకూర కూడా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో ఉన్న ఈ మామిడికాయ ముక్కలు మనం రుద్దకూడదండి, ఎక్కడన్నా ఒకటో రెండో రుద్దుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందులో నీళ్లు ఉంటాయి కదా, మనం ఎనిపేటప్పుడు పప్పు అనేది మెదగదు. ఇవి కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొన్ని టమాటా ముక్కలు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఈ పప్పుని ఎనిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు అవన్నీ ఇలా కనిపిస్తున్నాయి కదా, ఆకుకూర అవి బాగా ఇలా మెదిపేసుకోవాలి. అందుకే మనం పచ్చిమిర్చిని కూడా తుంచి వేసుకుంటే మనకు కారం అనేది బాగా పడుతుంది పప్పులేకి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. పప్పును రుద్దేసుకోవాలి, మరి మెత్తగా ఎనపకూడదు. పప్పుని అలా పక్కకు తోస్తూ ఇలా పచ్చిమిర్చి ఇలా అంచులకి ఆకుకూరని అది మాత్రం రుద్దేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి. ఇలా పోపు లేకపోయినా కూడా డైరెక్ట్గా తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ ఆకుకూర పప్పు.
ఈ పప్పునే కూడా మనం ఇంకా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. వంకాయ అలా వేసుకొని కూడా బాగుంటుంది. చూడండి, మరి మెత్తగా రుద్దకూడదు. చూడండి, సరిపోయింది. ఆ విత్తనాలు కూడా, పచ్చిమిరపకాయ విత్తనాలు కూడా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు, ఈ నీళ్ళు ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మనం పోపును పెట్టేసుకుందాము. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇవి పోపు దినుసులు అండి. ఆవాలు అర టీ స్పూన్, మినపప్పు అర టీ స్పూను, ధనియాలు పావు టీ స్పూను, జీలకర్ర పావు టీ స్పూను, మెంతులు 5 లేక 6 వేసేసుకోవాలి. పోపు దినుసులు వేగాయండి. ఇందులో ఒక 6 వెల్లుల్లిని ఇలా పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. ఆ సగం ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవు కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేయాలి. కొద్దిగా కరివేపాకు. ఈ పోపు అనేది బాగా వేగాలి ఉల్లిపాయ ముక్కలు. చూడండి, పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. కావాలంటే ఆ గిన్నెలో కొంచెం నీళ్లు వేసుకొని వేసుకోవచ్చు. ఇంకా కొంచెం పలుసుగా కావాలంటే కూడా చేసుకోవచ్చండి. కొంతమంది గట్టిగా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసి వేసేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర లేకపోయినా పర్వాలేదండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక్క పొంగు రావాలి. చూడండి, ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. అంతే, ట్రెడిషనల్ రెసిపీ, healthy recipe, చాలా టేస్టీగా ఉంటుంది. అటిక మామిడాకు mamidikaya pappu. మేమైతే కంపల్సరీ ఈ ఆకుకూరలో మామిడికాయ వేసుకుంటామండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సంగట్లోకి భలే ఉంటుంది, రాగి సంగట్లోకి, రోటీస్లో కూడా చక్కని కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana Recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.